రోజు ఒకరోజు మేము జాగ్రత్త తీసుకుంటాం, మీరు చెప్పి తీసేస్తాము. అంటే మసీద్ ఇన్ఛార్జ్ గాను పెద్దలుగా ఉన్నాం కాబట్టి.
సోమన్న డిఎస్పి ఆదోని. ఈరోజు మేము గ్రామ ఏ, పట్టణ పెద్దలతో మీటింగ్ ఏర్పాటు చేసినాము. ఈ మేము, నేను, తర్వాత మిగతా ఇన్స్పెక్టర్లు అంతా నూతనంగా వచ్చి ఇక్కడ బాధ్యతలు చేపట్టినాము. ఈ సందర్భంగా వాళ్ళతో పరిచయాలు ఏర్పరచుకోవడానికి కోసము, తర్వాత వాళ్ళ సహకారం, శాంతి భద్రతలు పరిరక్షించడంలో వాళ్ళ సహకారం కోరేదానికోసము వాళ్ళని వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేసినాము. మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళతో మేము పరిచయం ఏర్- ఏర్ప- ఏర్పాటు చేసుకున్నాం, పరిచయం చేసుకున్నాము. తర్వాత ఈ మీటింగ్లో వాళ్ళ సమస్యలు కూడా మేము విన్నాము. తర్వాత మాకు ఏ విధంగా సహకరించాలనే విషయం కూడా వాళ్ళకి విపులంగా ఆ, తెలియజేసినాము. తర్వాత ఇప్పుడు రాబోయే వినాయక చవితి సందర్భంగా వాళ్ళు, ఈ పట్టణ పెద్దలందరూ కూడా మాకు పూర్తిగా సహకరిస్తామని చెప్పి వాళ్ళు మేము ఏర్పాటు చేసిన మీటింగ్ ఏర్పాటు చేసిన సందర్భంగా వాళ్ళు హామీ ఇచ్చినారు. వాళ్ళు ఎవరైనా చిన్న చిన్న ట్రబుల్ మాంగర్స్ ఉన్నా కూడా వాళ్ళు మేము కంట్రోల్ చేసుకుంటాము, మీకు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా మేము సంపూర్ణ సహకారం అని అందిస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. కావున ఉమ్, మేము కూడా ఈ సందర్భంగా చెప్పే చెప్పేది ఏమంటే, ఈ మీ సహకారంతో, అంటే పెద్దల సహకారంతో మా శాయశక్తుల కృషి చేసి ఆదోనిలో వినాయక చవితి అనేది ఊరేగింపులో ఎలాంటి అల్లర్లు జరుపుకోకుండా ఎలాంటి అల్లర్లు జరుపుకోకుండా పీస్ఫుల్గా జరిగేటట్లు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఆ? తర్వాత సోషల్ మీడియాలో ఎవరైనా కూడా ఈ పుకార్లు పుట్టించి తప్పుడు ప్రచారం చేస్తే, అంటే కొన్ని వర్గాల మధ్య ఆ, విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రచారం చేస్తే వాళ్ళపైన క- చట్ట ప్రకారము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదు. వాళ్ళకి ఈ వాళ్ళకి రికార్డులు, పోలీస్ రికార్డులు తీసుకురావడమే కాకోకుండా చట్టపరంగా శిక్ష పడేటట్లు కూడా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
गुजरी हुई ज़िंदगी को कभी याद न कर, तकदीर में जो नहीं उसकी फरियाद न कर। जो होगा वो होकर ही रहेगा, तू कल की फ़िक्र में आज की हंसी बर्बाद न कर।